Hello, welcome to my channel. ఇది సండే రోజు ఈవినింగ్ డిన్నర్కి చేశానండి. chicken fry, raita, plain biryani చేశానన్నమాట. ఈ రెసిపీస్ ఎలా చేయాలో మీతో షేర్ చేసుకుంటాను. వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ చికెన్ని నేను మధ్యాహ్నం నుండే నానబెట్టేశాను. మార్నింగే తీసుకొచ్చారు. తీసుకొస్తే దాన్ని బాగా కడిగేసి ఉప్పు కారం వేసి మ్యారినేట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. 2 ఆనియన్స్ తీసుకుంటున్నాను. తీసుకుని ఆనియన్స్ పచ్చిమిర్చి అన్నీ కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఈ మ్యారినేట్ చేసి పెట్టిన ఉప్పు కారం వేసి మ్యారినేట్ చేసి పెట్టాను కదండి, అందులోకి ఒక స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసి బాగా కలిపిన తర్వాత కడాయి పెట్టి ఆయిల్ వేసి ఆయిల్ హీట్ ఎక్కాక ఈ ఉప్పు కారం అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసి కలిపి పెట్టిన చికెన్ని ఆయిల్లోకి వేసేస్తున్నాను. ఆయిల్లోకి వేసి ఇది బాగా కలుపుకొని మూత పెట్టుకోండి. ఈ చికెన్ ఫ్రైలోకి అస్సలు నీళ్ళు పోయాల్సిన అవసరమే లేదండి. చాలా బాగుంటుంది ఇలా చేసుకుంటే chicken fry. మర్నాడు కూడా మనం 2 డేస్ ఉన్నా కూడా chicken fry పాడవదు. ఇలా వేపుకుంటున్నాం కదా, ఇలా బాగా వేగిన తర్వాత అందులో చాలా వాటర్ వస్తాయండి. ఆ వాటర్ అన్నీ పోయి మనం వేసిన ఆయిల్ పైకి రావాలన్నమాట. చూసారా ఆయిల్ అనేది ఎలా కనిపిస్తుందో. ఇలా ఫ్రై అయిన తర్వాత ఈ చికెన్ పీసెస్ని ఒక దాంట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. పక్కన పెట్టుకున్న తర్వాత అందులో ఆయిల్ ఉంటుంది కదా, chicken fry చేసిన ఆయిల్, అందులోకి మనం ఫస్ట్ పచ్చిమిర్చి అనమాట. ఈ పచ్చిమిర్చి అనేది చాలా బాగుంటుందండి ఈ ఫ్లేవర్. పచ్చిమిర్చి వేసుకొని పచ్చిమిర్చిని ఫ్రై చేసి పక్కన పెట్టుకోండి. ఈ పచ్చిమిర్చి కూడా మీకు కావాలి అంటే ఎక్కువే వేసుకోవచ్చు, అసలు కారం ఉండదండి. ఫ్రైతో పాటు తింటే ఈ పచ్చిమిర్చి చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. ఇలా పచ్చిమిర్చి ఫ్రై చేసి ఇది కూడా తీసి పక్కన పెట్టుకోండి. పక్కన పెట్టుకున్న తర్వాత ఇంకొంచెం ఆయిల్ వేసుకోవచ్చు. ఆయిల్ వేసుకుని మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు ఉన్నాయి కదా, ఉల్లిపాయ ముక్కలు వేసేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు వేసుకొని బాగా ఒకసారి బాగా కలుపుకోండి. మనం అల్లం వెల్లిపాయ పేస్ట్ చికెన్ మ్యారినేషన్ చేసినప్పుడు వేసేసాం కాబట్టి ఇప్పుడు ఇంకా వేయని అవసరం లేదండి. ఈ ఉల్లిపాయలు అనేవి బాగా ఫ్రై అవ్వాలన్నమాట. బాగా ఫ్రై అయిన తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ అండ్ పచ్చిమిర్చి ఈ రెండు ఇప్పుడు వేసేసేయండి. ఈ ఆనియన్స్లోకి, ఫ్రై అయిన ఆనియన్స్లోకి ఇవి వేసేసేయాలన్నమాట. ఈ చికెన్ మొత్తం చికెన్ వేసిన తర్వాత కూడా బాగా కలుపుకోండి. ఈ ఆనియన్స్ చికెన్ అనేది బాగా కలవాలన్నమాట. బాగా కలుపుకున్న తర్వాత ఇంకా మనకు తెలిసిందే కదా, చికెన్కి కావాల్సిన ఉప్పు కారం మసాలాలు అన్నీ యాడ్ చేసుకోవాలి వన్ బై వన్ అనమాట. నేను బాగా కలుపుకున్నాను. బాగా ఫ్రై అవ్వాలండి. ఈ వేసిన తర్వాత కూడా కొంచెం సేపు మూత పెట్టి వదిలేయండి. నెక్స్ట్ హోమ్ మేడ్ గరం మసాలా అనమాట. ఇది గరం మసాలా వేస్తున్నాను. ఒక 2 స్పూన్లు గరం మసాలా, కొంచెం ఒక 2 స్పూన్స్ చికెన్ మసాలా వేసుకోండి. మనం మ్యారినేషన్ చేసినప్పుడు ఉప్పు కారం వేసినప్పటికీ కూడా ఇప్పుడు కొంచెం మీరు టేస్ట్ చూసుకోండి. ఉప్పు కారం సరిపోయినాయి అనుకుంటే ఇంకా వేసుకోవాల్సిన అవసరం లేదు. లేదు అనుకుంటే మాత్రం ఇప్పుడు నాకైతే సరిపోలేదండి, అందు గురించి అనేసి నేను ఉప్పు కారం అనేది మళ్ళీ యాడ్ చేసుకుంటున్నాను అనమాట. ఇందులోకి అస్సలు నీళ్లు పోయాల్సిన అవసరమే లేదండి. ఈ ఫ్రై ఉట్టి ఫ్రై తినేయచ్చు, అసలు అంత బాగుంటుంది. స్నాక్ కింద తినచ్చు మనం దీన్ని. నెక్స్ట్ ఇవన్నీ వేసేసిన తర్వాత లాస్ట్ బట్ not least కరివేపాకు వేసుకోండి. కరివేపాకు ఫ్లేవర్ ఈ చికెన్ ఫ్రైకి చాలా బాగుంటుంది.
ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత అంతే, ఒక్క నిమిషం ఉంచి పొయ్యి కట్టేసేయండి కొంచెం. నెక్స్ట్ ఇవాళ కొంచెం plain biryani చేస్తున్నాను, అందు గురించి అనేసి వెజిటబుల్స్ ఏమీ వేయకుండా కొంచెం బిర్యానీ అంటే మనకి riatha ఉండాలి కదా, అందు గురించి అనేసి riatha కలుపుతున్నాను అనమాట. నేను పచ్చిమిర్చి వేయనండి, ఎందుకనేసి అంటే పిల్లలకి కారం వస్తుంది కదా, పిల్లలనే కాదు నేను తిన్ను పచ్చిమిర్చి, నాకు నచ్చదు రైతాలో, అందు గురించి అనేసి ఆనియన్స్ ఒక్కటే వేసి కొంచెం ఉప్పు పెరుగు వేసేసి కలిపేస్తున్నాను అనమాట. మీరు కావాలి అనుకుంటే ఇందులో క్యారెట్ కూడా తురిమేసి వేసుకోండి. నెక్స్ట్ plain బిర్యానీకి కావాల్సిన బిర్యానీ మసాలాలన్నీ వేసుకొని ఆయిల్ వేసుకొని బిర్యానీ మసాలాని ఫస్ట్ ఫ్రై చేసేసుకోండి. ఫ్రై చేసుకున్న తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి అనమాట. ఇది plain biryani అని చెప్పాను కదా, అందు గురించి అనేసి ఇంకా ఏం వెజిటబుల్స్ ఏమీ వేయట్లేదు. ఆనియన్స్ పచ్చిమిర్చి కొంచెం వేగిన తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసేసాను. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసిన తర్వాత నేను ఈ 1.5 గ్లాస్ రైస్ తీసుకున్నాను, అందు గురించి అనేసి నేను 2.5 గ్లాస్ వాటర్ పోస్తున్నానండి. నేను బాస్మతి రైసే తీసుకున్నాను. ఎసరు వేసిన తర్వాత బిర్యానీకి సరిపడా ఉప్పు, బిర్యానీ మసాలా కూడా యాడ్ చేసుకుంటున్నాను. బిర్యానీ మసాలా వేసేసుకున్న తర్వాత బాగా కలుపుకోండి. ఎసరు బాగా మరుగుతుంది కదా, మరుగుతున్నప్పుడు ఈ రైస్ అనేది వేసేసేయండి. మనం మీ ఇష్టం అండి, బిర్యానీ రైస్ మీకు నానబెట్టుకుంటే నానబెట్టుకోండి, నేనైతే వాష్ చేయను, ఇలాగే వేస్తాను ఎప్పుడు. వేసిన తర్వాత మీ దగ్గర ఉంటే కొత్తిమీర పుదీనా యాడ్ చేసుకోండి. కొత్తిమీర పుదీనా యాడ్ చేసుకొని కలుపుకొని ఒకసారి మూత పెట్టి తీసేసేయండి. ఎప్పుడైతే మనకి ఇలాగ వాటర్ అన్నీ పోతాయో, లైట్గా కొంచెం తడున్నప్పుడు ఏం చేస్తారంటే ఇలా పాత ప్యాన్, చపాతీ ప్యాన్ వాడింది ఉంటుంది కదా, అది పెట్టి దాని మీద ఈ బిర్యానీ పాట్ అనేది పెట్టేసేయండి. చాలా బాగుంటుంది అనమాట. ఇంతే video. Please like, share, subscribe.